Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 16th మే నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ బెల్ని ఆల్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి, ఓం నమ శివాయ అని కమెంట్ తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందంటే బ్యాడ్ అయితే ఏం లేదండి. ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి, వృషభ రాశి వారికి ప్రెజెంట్ టైం అయితే బాగానే ఉంది. ఏ విధంగా చూసినా, ఎటు రకాలుగా చూసినా వృషభ రాశి వారికి ప్రెజెంట్ టైం అయితే గోచర గ్రహ రీతి అయితే చాలా బాగానే కనబడుతుందండి. లాస్ట్ ఒక 1 మంత్ నుంచి కనుక మీరు గమనించినట్లయితే, లాస్ట్ ఒక 1 మంత్ అంటే 15th April నుంచి 15th మే వరకు సమయం కనుక చూసుకున్నట్లయితే కాస్త కష్టంగా, కాస్త ఇబ్బందికరంగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్యామిలీ పరంగా కొద్దిగా ఇన్కన్వీనియన్సెస్ అయితే ఎక్కువ లైఫ్లో మీరు చూడడం జరిగింది. అంటే నిద్ర సరిగా లేకపోవడం కావచ్చు, ఆరోగ్యం సరిగా లేకపోవడం కావచ్చు, మనసు లోపల రకరకాలుగా ఆలోచన రావడం, ఇది లాస్ట్ ఒక 1 మంత్ మీరు చూసే ఉంటారు. ఇది అయిన తర్వాత సూర్యుడు ఇప్పుడు రాశిలో మీ రాశిలో రావడం జరిగింది. సూర్యుడు ప్రెజెంట్ ఇప్పుడు మీ రాశిలో రావడం జరిగింది. సూర్యుడు రాశిలో పరివర్తన చేసుకున్న తర్వాత, రాశి పరివర్తన చేసుకొని మీ రాశిలో వచ్చిన తర్వాత మేజర్ ఏదైనా చేంజెస్ అవుతాయి అంటే తప్పకుండా చేంజెస్ అవుతాయి. ఎందుకంటే ఈ నెల లోపల దేవగురు బృహస్పతి కూడా రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. అలాగే ఈ నెల ఎండ్ లోపల రాహుకేతు కూడా రాశి పరివర్తన, దాని ప్రభావం అయితే మీరు చూడగలుగుతారు. అని ఒక మాట చెప్పాలంటే ప్రెజెంట్ గమనించండి, బుధుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు, ఇంకోటి దేవగురు బృహస్పతి పాపకర్తరి యోగంలో ఉన్నాడు. మూడు విషయాలు రాబోయే రోజుల్లో కొద్దిగా వృషభ రాశి వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ మూడు విషయాలు వదిలేసినట్లయితే మిగతా అన్ని విషయాల లోపల మీకు బాగానే ఉండబోతుంది. ఏ ఏ విషయాల్లో ఇబ్బందికరంగా ఉంది అది లాస్ట్కి తెలుసుకుందాం. ముందుగా బాగా ఎక్కడుంది అది చూసుకుందాం. చూడండి, మీ రాశాధిపతి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ప్రెజెంట్ మీ రాశి నుంచి 11th house లోపల రాహు శాటర్న్తో ఉండడం జరిగింది. అని దీనికి సంబంధం ఏదైనా చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి అలాగే రాహుకేతు దేవగురు బృహస్పతి అలాగే మీ రాశాధిపతి శుక్రుడు సంబంధం చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. చతుర్థ దశమ సంబంధం ఇది చాలా బాగుంటది. ప్రత్యేకంగా ఏదైనా పని కోసం కనుక చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తున్నట్లయితే, ఫైనాన్స్కి సంబంధించిన విషయాల లోపల చాలా మీరు వెయిట్ కనుక చేస్తున్నట్లయితే కొద్దిగా ఫైనాన్స్ లోపల ముందుకెళ్ళే అవకాశం అయితే గ్రోత్ అయితే కనబడుతుంది. ఫైనాన్స్ గ్రోత్ అయితే ప్రెజెంట్ అయితే వృషభ రాశి వరకు అయితే కనబడుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, డబ్బు వచ్చుద్ది, మళ్ళీ చెప్తున్నా డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు ఆగే అవకాశాలు లేవు. Because ఎందుకంటే మీ సెకండ్ లార్డ్ 12th హౌస్లో ఉన్నాడు, 12th lord third హౌస్లో ఉన్నాడు.
ఈ విషయం వల్ల కొద్దిగా ఏంటంటే ఖర్చులు భయంకరంగా అవుతాయి. అంటే ఖర్చులు చెడు చోటు ఖర్చులు అవ్వవు, మంచి చోటే ఖర్చు అవుతాయి. ఇది బాధపడకండి, ఖర్చులు మంచి చోటే అవుతాయి, ఇంతకీ డబ్బులు మీ దగ్గర ఆగవు. మూడో విషయం ఏంటంటే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఫైనాన్షియల్ పరంగా అయితే Vrushabha Rasi వారికి ఓకే, నార్మల్ గుడ్ అని చెప్పుకుంటాను. కానీ ఒక విషయం తెలుసుకోండి, కేతు రాశి నుంచి పంచమ స్థానంలో ఉండడం వల్ల, పంచమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త పిల్లల కెరియర్ వల్ల కొద్దిగా వరి అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. పిల్లల కెరియర్ వల్ల కొద్దిగా వరి అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇది ఒక విషయం మీరు తెలుసుకోండి. గోచరం లోపల మీ రాశి నుంచి 11th house నుంచి అలా 5th house వరకు రాహుకేతు లోపల అన్ని గ్రహాలు ఉండడం జరిగింది. దీన్ని మనం గోచరం లోపల కాలసర్ప యోగం అంటాం. ఈ కాలసర్ప యోగం వల్లనే దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, రకరకాలుగా పరివర్తన అయితే చూడడం మనం జరుగుతుంది. ఓకే, ప్రతి దేశంకి ఒక రకంగా అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీని ప్రభావం వేరే వేరేలానే ఉంటుంది. కానీ అకార్డింగ్ టు నా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు బుధుడు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల వాని పట్ల నియంత్రణ చాలా అవసరం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. వాణి పట్ల నియంత్రణ అంటే ఏం తెలుసా? మాటలు ఎవరితో కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎవరితోనే కావచ్చు, టంగ్ స్లిప్ అయినట్లయితే చాలా ఇబ్బందులు అవుతాయి, చాలా ఇబ్బందులు అవుతాయి, అంతా ఇంత అవ్వదు. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, దేవగురు బృహస్పతి కూడా పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల బంగారం విషయాల లోపల జాగ్రత్తగా, బంగారం సేల్ చేయడం కావచ్చు, బంగారంకి బ్యాంక్లో పెట్టడం కావచ్చు, ఈ బంగారం విషయాల లోపల మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ప్రెజెంట్ కొద్దిగా బంగారం విషయానికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా అప్సెట్, స్ట్రెస్ అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది. సెకండ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఈ కుజుడికి అదే రకంగా ఈ రాహుకి నవమ పంచమ యోగం ఉన్నది. ఈ రాహు అలాగే కుజుడు నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఇప్పుడు ప్రమోషన్ లాంటివి ఏదైనా చేస్తున్నట్లయితే కాస్త చూసుకొని చేయండి, చూసుకొని చేయండి. Because ఎందుకంటే శాటర్న్ తోటి రాహు ఉన్నాడు ఇక్కడ. కాబట్టి మీరు ఏదనుకుంటే అది అవతల అవ్వదు. తర్వాత దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కుజుడు నీచ రాశిలో ఉన్నాడు ప్రెజెంట్. ఎప్పుడైతే కుజుడు మళ్ళీ సింహరాశిలో వెళ్తాడో దీని పరిణామాలు మారుతాయి, అప్పుడు ఇది తెలుసుకోండి మీరు. ఓకే, కాబట్టి ఆన్లైన్లో అయితే ప్రెజెంట్ బాగానే ఉంది. మీరు కాస్త సిన్సియర్గా పనిచేసినట్లయితే గ్రోత్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఒక రకంగా చూసుకున్నట్లయితే ప్రెజెంట్ Vrushabha Rasi వారికి అయితే టైం బాగానే నడుస్తుంది. కొత్తది ఏదైనా మొదలు పెట్టాలని అనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కొద్దిగా మార్కెట్ చూడండి, మార్కెట్ చూసుకొని అది మీరు చేయాల్సింది మొదలు పెట్టినట్లయితే ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. విద్యార్థులకి ఈ సమయం లోపల కొద్దిగా బిజీగా ఉండడానికి ప్రయత్నించండి, ఏదైనా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన విషయాల లోపల ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకోకండి. రాత్రి వరకు ఎక్కువసేపు వరకు నిద్ర అంటే తొందరగా పనుకొని రాత్రి ఎక్కువసేపు అస్సలు మెలకువ ఉండకండి. ఇంకో విషయం కనుక చూసుకున్నైతే సూర్యుడు రాశిలో రావడం వల్ల, చతుర్థాధిపతి లగ్నం రాశి లోపల రావడం వల్ల కొద్దిగా పర్సనల్ డెవలప్మెంట్ పైన ఫోకస్ చేసి పెట్టుకోండి. సమాజంలో కొంత గుర్తింపు రావాలని అనుకున్నట్లయితే మీరు మీ పట్ల పని చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఎవరికి ఆలోచించకుండా హామీలు అస్సలు ఇవ్వకండి. Vrushabha Rasi వారికి ప్రెజెంట్ రాబోయే రోజుల టైం బాగుంది. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి అష్టమ స్థానంలో ఉండడం వల్ల గుప్త రహస్యాల విషయాల గురించి తెలుసుకునే అవకాశం రాబోయే రోజుల్లో ఎక్కువగా కనబడుతుంది. ప్రతిరోజు దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని 9 సార్లు తప్పకుండా ప్రతిరోజు చదువుకోండి, బాగుంటుంది. ఏకాదశ స్థానంలో శుక్రుడు రాహు ఉండడం వల్ల కొద్దిగా ఆడవాళ్ళ విషయాల లోపల జాగ్రత్త ఉండండి. శ్రీమాత్రే నమః.